జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల డెబ్భైవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు భార్గవి. ఓం భార్గవ్యై నమః. క్షీరాబ్దౌ శ్రీర్యథా జాత పూర్వం భృగుసుతా సతి, విష్ణు పురాణంలో ఉన్నటువంటి మాట. అమరకోశంలో కూడా భార్గవి లోకజనని క్షీరసాగర కన్యక అంటే భృగు మహర్షి యొక్క కూతురు భార్గవి, ఈమెయే లక్ష్మీదేవి కదా. భృగు మహర్షి యొక్క కూతురు కాబట్టి భార్గవి అని పేరు. క్షీరసాగరం నుంచి పుట్టినటువంటి తల్లి. దూర్వ అంటే భర్గ అంటే తేజస్సు అని అర్థం. భర్గో దేవస్య ధీమహి అని అంటాం కదా, అంటే తేజస్సు, పవిత్రమైనటువంటి తేజస్సు కలిగిన తల్లి అని అర్థం. భర్గ అస్యాహ అస్తి ఇతి భార్గవి, పవిత్రమైన తేజస్సు కలిగినటువంటి సావిత్రియే లక్ష్మి అని అర్థం. భార్గవి అంటే డైరెక్ట్గా లక్ష్మీ అమ్మవారి పేరు అనమాట. ఇక ఆ క్షీరసాగరం నుండి బయటికి వెలువడుతున్న ఆ భృగు మహర్షి తనయ భార్గవిని స్మరిస్తూ భక్తి శ్రద్ధలతోటి ఆ తేజోరూపాన్ని ధ్యానం చేస్తూ నామాన్ని జపిద్దాం. ఓం భార్గవ్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. ఈవేళ జతపరిచేటటువంటి వీడియో ఏంటంటే, శాఖ అంటే ఏంటంటే ఆర్ఎస్ఎస్, ఆర్ఎస్ఎస్ సంఘ శాఖ అన్నమాట. అందులోకి కనుక మన పిల్లల్ని పంపిస్తూ, పెద్దవాళ్ళను భర్త వాళ్ళని పంపిస్తూ, అలాగే లేడీస్ వింగ్కి లేడీస్ వెళ్తుంటే ఎంతో పవిత్రమైనటువంటి ఒక వాతావరణం మన ఇంట్లో ఉంటుంది. మంచి ఏ దీనికి భయపడటం, ఎగ్జామ్ అంటే భయపడటం, లేకపోతే దీనికి భయపడటం, ఈ ఫియర్ అండ్ ఆ ఫియర్ అన్నీ తొలగిపోతాయి. కత్తుల్లా తయారవుతారు పిల్లలు. సో భగవద్ధ్వజం అంటే భగవానుడికి తప్ప ఇంకెవడికి తల వంచను అనేటటువంటి ఒక దమ్ము ఏర్పడుతుంది. మనం పిల్లలకి అంతంత శిక్షణ మనం స్వయంగా ఇవ్వలేము. సంఘంలో అదే ఆర్ఎస్ఎస్లో జాయిన్ చేస్తే అట్లా తయారవుతారు. అదే చెప్తున్నారు ఆ పెద్ద మనిషి. ఆ వీడియోని జతపరుస్తున్నాను. జై శ్రీకృష్ణ.
क्योंकि एक बार जो शाखा में चला गया वो किसी के बाप से नहीं डरता।
जो एक बार भगवा ध्वज के तले खड़ा हो गया, जिसने एक बार भगवा धारण कर लिया, उसके मन से भय हमेशा के लिए निकल जाता है। मैं ये मानता हूं कि भगवा से बड़ा भयनाशक इस दुनिया में कुछ और नहीं है।